కాంగ్రెస్ పార్టీ కాటా సీనన్న గారి నాయకత్వం, కాటా సీనన్న గారి నాయకత్వం, కాటా సీనన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఇక్కడ చూడే, ఇక్కడ చూడే.
Congress party, Congress party.
ఓ councillor సాబ్ పో ముందలు పో. ఆ పోయానా
పోయి పోయి
రండి.
జోరంలో మా అధినేత ఆదేశం మేరకు మా ఇక్కడ రేవంత్ రెడ్డికి, మా రాహుల్ గాంధీకి, మా ఇన్ఛా మా మంత్రివర్గులకు పాలాభిషేకం చేయవలసి ఇక్కడ అమీన్పూర్ మున్సిపాలిటీలో మా కాంగ్రెస్ శ్రేణులు అందరూ కలిసి ఒక చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమం చేసిండు రేవంత్ రెడ్డి అయినా. ఎందుకంటే తెలంగాణలో ఫస్ట్ బీసీ రిజర్వేషన్ తెచ్చుడు ఫస్ట్ టైం. ఇది ఎస్సీ వర్గీకరణ ఎంతో చర చరిత్రలో నిలిచిపోతుంది. రాహుల్ గాంధీ అన్నట్టు రాహుల్ గాంధీ బాటలో రేవంత్ రెడ్డి అన్ని పనులు చేస్తుండని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ప్రజాపాలన, అందరికీ సమాధానం చూస్తాడని మేము అనుకున్నాం. జై కాంగ్రెస్, జై తెలంగాణ.
జై.
మరి తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మరి ఈరోజు చరిత్రాత్మకమైన నిర్ణయము తీసుకోవడం జరిగింది. ఈ చరిత్రాత్మకమైన నిర్ణయంలో మరి ఏదైతే బీసీ బిల్లును మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు పాస్ చేపించి మరి దాంతోపాటు మరి ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా పాస్ చేపించి మరి చరిత్రలో ఒక ఘన విజయంగా చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరి వారి యొక్క చరిత్రాత్మక నిర్ణయాన్ని స్వాగతిస్తూ మరి ఈరోజు మేము మా పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి మరి ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఇలాంటి నిర్ణయము మరి ఏ ప్రభుత్వం కూడా తీసుకోలేదు, అది సాధ్యం కాదని కూడా మేము తెలియజేస్తున్నాము. అది ఒక కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయమే, ఇది చరిత్రాత్మక నిర్ణయం అని మేము తెలియజేస్తున్నాము. మరి ఇది మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి అప్పుడు ఆయన యొక్క ఈ బీసీలు బీసీ రిజర్వేషన్లు అన్నీ అమలు చేయాలని దేశవ్యాప్తంగా ఆయన ఏదైతే కోరుకున్నాడో అది దేశవ్యాప్తంగా ఈ బీసీ బిల్లు కూడా అమలు చేయాలని పార్లమెంట్లో కూడా బీసీ బిల్లును ప్రవేశపెట్టి దేశవ్యాప్తంగా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. బీజేపీ ప్రభుత్వాన్ని కూడా పార్లమెంట్లో బీసీ బిల్లును ఆమోదించి దేశవ్యాప్తంగా ఇది అమలయ్యే విధంగా మేము ఈ నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము ఇక్కడ నుంచి వారికి కూడా తెలియజేస్తున్నాము. Thank you.
మాట్లాడు, మొన్న మాట్లాడు.
నమస్కారం అండి. ఇవాళ ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత, ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ ప్రజాపాలనలో గొప్ప నిర్ణయం, ఇదివరకు ఎప్పుడు డెబ్బై సంవత్సరాల నుంచి తీసుకోలేనటువంటి నిర్ణయం, కులగణన చేసి కులగణన ప్రాతిపదికన ప్రోరేటా బేసిస్ మీద రిజర్వేషన్లు ఏర్పాటు చేయడం అనేది గొప్ప ఈ నిర్ణయం. ఇలాంటి నిర్ణయం కాంగ్రెస్కే సాధ్యం. గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాము, అదిగో పులి ఇదిగో పులి అంటే బీఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ పార్టీ ఎన్నోసార్లు బీసీ రిజర్వేషన్లని అదని ఇదని ముస్లిం రిజర్వేషన్లని ఏసీ రిజర్వేషన్లని చెప్పుకుంటూ కాలం గడిపిరే తప్ప ఇంతవరకు ఇలాంటి చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోలేకపోయినారు. ఈరోజు వీళ్ళు ప్రజాపాలన ఏర్పడిన తర్వాత రా రాహుల్ గాంధీ కోరిక మేరకు మన రేవంత్ రెడ్డి సీఎం గారు తీసుకున్న నిర్ణయము చాలా గొప్ప విషయము. ఇది అందరికీ సంతోషకరమైన విషయము. ఈరోజు ఈ సంతోషకరమైన విషయాన్ని కార్యకర్తలు అందరూ పంచుకుంటూ ఇవాళ మన అమీన్పూర్ మున్సిపాలిటీలో మన అధ్యక్షులు శశిధర్ రెడ్డి, మా ఎంపీటీసీ మన దేవదా దేవదానం అధ్యక్షతన ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. సో thank you అండి.
అంజీ కూడా మాట్లాడండి ఒక అంజీ
మరి తెలంగాణ రాష్ట్రం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా హర్షించదగ్గ విషయం. ఈరోజు మరి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించడం చాలా సంతోషం. మళ్ళీ రాహుల్ గాంధీ గారు మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు దాన్ని తీర్మానం చేయడము చాలా సంతోషం. మళ్ళీ దీని పరంగా దీనివల్ల రాజకీయ రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు బీసీలకు సమన్యాయం జరుగుతుందని చెప్పేసి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ తరఫున మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి చాలా సంతోషమైన విషయం అని చెప్పేసి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం.
రాజు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ఆమోదించిన దేశ రాష్ట్ర నాయకత్వానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ బీసీ బిల్లును ఆమోదించడం రాష్ట్రంలో ఎలాగైతే జరిగిందో, దేశంలో రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అయి ఉంటే ఈ పార్టీ కల్లా దేశమంతటా కూడా ఈ బీసీ బీసీ బిల్లు అనేది ఆమోదించడం జరుగుతుండే. కాకపోతే ఇప్పుడు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి బిల్లును ఆమోదించాలని పార్లమెంట్లో మేము తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి విన్నవించుకుంటున్నాం. అలాగే ఈ బీసీ బిల్లును ఎస్సీ వర్గీకరణను వంకరగా వక్రీకరించి ఇది తప్పు అని సూచించిన బీఆర్ఎస్ నాయకులకు కానీ బీజేపీ నాయకులకు కానీ చెంపపెట్టు దెబ్బ అయినట్టు మేము భావిస్తున్నాం. ఇలాంటి ఘన విజయాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇంకెన్నో చూడబోతున్నారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
మాట్లాడు.
అమీన్పూర్ మున్సిపాలిటీ కృష్ణారెడ్డి గ్రామం గ్రామంలో మనము రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ బిల్ని మొద మొట్టమొదటి మొట్టమొదటిసారి మన తెలంగాణలో పాస్ చేయడం జరిగింది. అదే విధ అదేవిధంగా ఎస్సీ వారి ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా రాజీవ్ యువ సంకల్ప్ కోసం మన యువతకు చేయూతనిస్తుండు. దానికోసం మేము పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ఆమోదించిన దేశ రాష్ట్ర నాయకత్వానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ బీసీ బిల్లును ఆమోదించడం రాష్ట్రంలో ఎలాగైతే జరిగిందో, దేశంలో రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అయి ఉంటే ఈ పార్టీ కల్లా దేశమంతటా కూడా ఈ బీసీ బీసీ బిల్లు అనేది ఆమోదించడం జరుగుతుండే. కాకపోతే ఇప్పుడు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి బిల్లును ఆమోదించాలని పార్లమెంట్లో మేము తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి విన్నవించుకుంటున్నాం. అలాగే ఈ బీసీ బిల్లును ఎస్సీ వర్గీకరణను వంకరగా వక్రీకరించి ఇది తప్పు అని సూచించిన బీఆర్ఎస్ నాయకులకు కానీ బీజేపీ